హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఆకుకూర పప్పు చేస్తున్నాను. పెసరపప్పు వేయించుకుంటున్నాను. వేగినాక నీళ్ళు పోసుకోవాలి. దాన్ని వేగుతుంది. ఆకుకూర, టమాటాలు, ఎండుమిరకాయలు, చింతపండు వేసుకోవాలి. ఉప్పు, పసుపు వేసుకోవాలి. కలబెట్టి ఒక నిమిషం మూత పెట్టాలి. దొండి ఉడికింది. ఉడికింది. ఆ స్టవ్ ఆపేసి ఎనుపుకోవాలి. దాన్ని ఎనుపుతాను. ఎనిపినాక ఒక బాండలు తీసుకున్న బాండలు తిరమాత వేసుకోవాలి. తిరుమాత వేగినాక ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు వేసుకోవాలి. అవి వేగినాక పప్పులో వేసుకోవాలి. పప్పు పప్పు టక్ టక్ ఉడికేంత వరకు పొయ్యి మీద ఉంచాలి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. స్టవ్ ఆపేస్తున్నాను. ఇదండి ఆకుకూర సర్వీంగ్ బౌల్.